హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? కన్యాకుమారి వచ్చినప్పుడు ఈ ప్లేస్ అయితే మిస్ కావద్దు, తప్పకుండా చూడవలసిన ప్రదేశం ఇదైతే. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మూడు సముద్రాలు కలిసి ఒకే చోట అయితే ఉంటాయి. అరేబియా మహాసముద్రం, హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, మూడు సముద్రాలు కలిసి ఉంటాయంట ఇందులో. దీన్నైతే త్రివేణి సంగమం అని అంటారు. ఇక్కడైతే ఇక్కడికి రావడం, ఇక్కడ మూడు సముద్రాలు కలిసి ఉన్న చోటికి రావడం, చూడడం, ఈ దీవి పైన మేము నిల్చొని ఉండడం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఇదైతే అమ్మవారి, కన్యాకుమారి అమ్మవారి లోపలైతే సింగిల్ పాదం అయితే ఉంటుంది ఒకటి. లోపల వీడియో తీయడానికి అలో లేదు. స్వామి వివేకానంద మెమోరియల్ Rock అయితే ఎంట్రన్స్ అయితే ఇలా ఏనుగులతో చాలా బాగుంటుంది. అటు ఇటు ఏనుగులు ఉంటాయి, ఎక్కడానికి కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయి. ఆ పైననైతే 12 అడుగుల ఎత్తుతో విగ్రహం చాలా బాగుంటుంది. పైన వీడియో తీయడానికి అయితే అలో లేదు. లోపల దాని వెనకాలే మెడిటేషన్ హాల్ అయితే ఉంటుంది. అందులో మెడిటేషన్ చేసుకునే వాళ్ళు మెడిటేషన్ చేసుకోవచ్చు. మా హస్బెండ్ అయితే ఒక 10 మినిట్స్ అయితే మెడిటేషన్ అయితే చేసుకున్నాడు. చూడండి అలలు అయితే ఎంత బాగా వస్తున్నాయో, అసలు ఎంత బాగుందో. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది అసలు. 1892వ సంవత్సరంలో స్వామి వివేకానంద ఇండియా మొత్తం తిరిగి తిరిగి లాస్ట్లో అయితే ఇక్కడికి వచ్చాడంట. ఇది సముద్రంలో అయితే ఒక హాఫ్ కిలోమీటర్కి కొంచెం ఇంకా తక్కువనే ఉంటుంది. దానిపై నుండి స్విమ్మింగ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఈ రాక్ పైన కూర్చొని మెడిటేషన్ చేసుకొని ఇక్కడ నుండి చికాగో వెళ్ళాడంట. ఇక్కడైతే మా హస్బెండ్ చెప్పాడు.
ఇక్కడైతే ఒక పండిట్ విగ్రహం అయితే ఉంది. అక్కడికి వెళ్ళడానికి అయితే అలో లేదు. ఇక్కడ కనిపించేది కన్యాకుమారి అమ్మవారి గుడి. ఇక్కడ మనకు లోపల వీడియో తీయడానికి అయితే లేదు, అలో లేదు. లోపల అయితే సింగిల్ పాదం ఉంటుంది, ఒకటే ఉంటుంది. దీని వెనకాల స్వామి వివేకానంద మెమోరియల్ Rock, దాని వెనకాల మెడిటేషన్ హాల్ అయితే ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో. చాలా పైన అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ప్లేస్ అయితే చాలా బాగుంది. కింద కూడా పెద్దగా ఉంది. కిందనైతే ఎంట్రన్స్ టికెట్ అయితే ఇస్తారు. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి మనకు 20 రూపీస్ ఉంటుంది. అక్కడ ఎంట్రన్స్ టికెట్ తీసుకుంటేనే ఇక్కడ పైకి వచ్చి ఇవన్నీ చూడాలి. పిల్లలు అయితే విసిగిస్తారేమో అని అనుకున్నాం, కానీ చాలా ఎంజాయ్ చేశారు అసలు. ఇంత బాగున్నాక, ఇంత అద్భుతమైన ప్లేస్కి వచ్చాక ఎవరైనా ఎంజాయ్ చేస్తారు కదా. పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా కూడా చాలా అంటే చాలా బాగుంది అసలు. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే మనమైతే ఇక్కడికి రావడానికైతే అంటే ఇది మనం మెమోరియల్ Rock అయితే కొంచెం హాఫ్ కిలోమీటర్కి తక్కువనే ఉంటుంది. అందులోకి ఈ సముద్రం పై నుండి రావాలి కదా, ఇలా బోట్లో రావాలి. టికెట్ అయితే 75 రూపీస్. ఆ బోట్లో తీసుకొని వెళ్తారు. మళ్ళీ తర్వాత అక్కడ మనం చూసాక ఎంతసేపు అయినా ఉండవచ్చు. తర్వాత మళ్ళీ రిటర్న్లో అయితే బోట్లు వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. ఏదో ఒక బోట్లోనైతే రావచ్చు. బోట్లో మనం వెళ్ళడానికైతే అక్కడికి మెమోరియల్ Rock దగ్గరికి వెళ్ళడానికైతే 5 మినిట్స్ అయితే పడుతుంది. చూడండి ఇక్కడ అన్ని బోట్లు అయితే ఉంటాయి, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. ఇక్కడైతే ఇలా లైన్ అయితే ఉంటుంది. అందరైతే లైన్లో వెళ్ళి అక్కడ మనకి ఇలా నెక్కు పెట్టుకోవడానికి ఇవి ఇస్తారు. అవి పెట్టుకొని అయితే బోట్ అయితే ఎక్కాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకు అది వస్తుంది, రాక్ అయితే వస్తుంది. అక్కడ దిగేసాక మనం అయితే ఎంట్రన్స్ టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాలి. Thank you.